Hello everyone, welcome back to our channel all in one Telugu channel by Meena. Welcome back to one more vlog. ఈరోజు వీడియోలో అయితే ఇక్కడ ఇంటి దగ్గర గోంగూర విత్తనాలు అయితే అప్పుడు స్టార్టింగ్లో వేశాను కదా, అవైతే గోంగూర చిన్న చిన్న మొక్కలు కొన్ని అయితే వచ్చాయి. వాటికి కొద్ది కొద్దిగా గోంగూర అయితే ఉంది, దాన్ని అయితే ఇప్పుడు తీస్తున్నాను అనమాట. అలానే ఈరోజు వీడియోలో pancakes అయితే చూపించాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా కంటిన్యూస్గా చివరి వరకు అయితే చూసేయండి. చిన్నపిల్లలు కూడా చేయగలరు అనమాట. అంత ఈజీగా ఇంట్లో ఉన్న వస్తువులతోనే ప్యాన్ కేక్ ఏ విధంగా చేసుకోవచ్చు అనేది అయితే ఈరోజు వీడియోలో చూపించాను. ఇంకెక్కడ అక్కడ చూపించిన పువ్వులు అయితే పిచ్చి మొక్కలే అనమాట. చూసారు ఎంత అందంగా ఉన్నాయో. ఇంకెక్కడ గోంగూర అంతటినైతే ఈ విధంగా ఆకులను అయితే తీసేస్తున్నాను. ఇవి ఒక 5-6 మొక్కలు అయితే ఉన్నాయన్నమాట. ఇదే ఫస్ట్ అనమాట ఇంకా కట్ చేయడం గోంగూరని. దీని మీద ఏటి కెమికల్స్ అలాంటివి ఏటి ఉండదు. ఈ వాటర్ వేసేటప్పుడు తుల్లిన ఆ మట్టి తప్ప ఏమి ఉండదు అనమాట. శుభ్రంగా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు కంటిన్యూస్గా అయితే చూసేయండి. నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేసేయండి కొద్దిగా. నా మాటలు అవి కొద్దిగా హస్కీగా అయితే వస్తున్నాయి, జలుబు దగ్గర చేస్తుంది అనమాట బాగా, అందుకని చెప్పి వాయిస్ అయితే ఈ విధంగా వస్తుంది. అలానే మనం ఇంటి దగ్గర ఈ విధంగా ఏవైనా కూరగాయలు కానీ పళ్ళు మొక్కలు ఈ విధంగా పండించుకున్న తర్వాత అవి వచ్చినప్పుడు మనం కట్ చేసేటప్పుడు వచ్చిన ఆనందమే వేరే లెవెల్. అసలు ఎంత హ్యాపీగా అనిపిస్తుంది అంట ఫీలింగ్. నేను ఈ గోంగూర కట్ చేస్తున్నప్పుడు అయితే ఎంత ఆ ఫీలింగ్ అసలు చెప్పలేను అనమాట మాటల్లో. ఆ రుచి కూడా వేరే లెవెల్లో ఉంటుంది మనం ఇంటి దగ్గర పండించుకునే ఏదైనా సరే. ఇంకెక్కడ గోంగూర అంతటినైతే చక్కగా తీసానమాట. ఇదిగోండి ఈ విధంగా ఇంత అయితే అయ్యింది గోంగూర, కొద్దిగా అయింది. ఇంక 5-6 మొక్కలే ఉన్నాయి, మళ్ళీ చిన్నవి కదా, ఇంకా ఫస్ట్ టైం అనమాట ఇది కట్ చేయడం. అలానే ఈ సైడ్ అయితే నేను అప్పుడు ఎప్పుడో ఒక టమాటాని నార్మల్గా వేస్తాను అనమాట. అదేనేమో మరి విత్తనాలు అయితే వచ్చిందనమాట. 2 మొక్కలు వచ్చే చిన్న టమాటో మొక్కలు చూస్తున్నారు కదా. ఇదిగోండి టమాటో మొక్కలు అయితే చిన్నవి వచ్చాయి. అలానే పూజకి మనం బంతి పూలు ఈ మధ్యన యూజ్ చేసేటప్పుడు అవైతే నార్మల్గా ఇక్కడ మొక్కల దగ్గర వేసేదాన్ని అనమాట. అవి కూడా ఆ మొక్కలే లాగా ఉన్నాయి. ఇవి కొద్దిగా పెరిగితే తెలుస్తుంది అనమాట బంతి మొక్కలు ఏంటని. చిన్నవైతే వచ్చాయి. ఇంకా మొక్కలు అప్పుడు పెట్టాను కదా, అవైతే చూపిస్తున్నాను ఒక్కొక్కటి ఎంత సైజులో వచ్చాయి అనేది. ఇవి శంఖం పూల చెట్లు అప్పుడు పెట్టాను కదా, అవైతే ఈ విధంగా వచ్చాయి. ఇవైతే ఆవులు లోపలికి వచ్చి కొరికేస్తున్నాయి అనమాట. గేట్ ఎవరైనా వేయకపోతే ఇంకా లోపలికైతే వచ్చేస్తున్నాయి. ఇగోండి ఈ మొక్కలు 3 అయితే వచ్చాయి కదా, వీటిని అయితే ఆవులు అయితే కొరికేసాయి అనమాట. కొద్ది పొడవు అయ్యాయి, ఆవులు కొరికేసాయి. ఇంక ఇవైతే 3 వచ్చాయి అనమాట. అలానే ఇంకో దగ్గర మందార చెట్టు వేసేటప్పుడు అప్పుడు వేసాను అనమాట వీటితో పాటే, కానీ అది చాలా రోజులు రాలేదు, అది కూడా చిన్నది వచ్చింది. అలానే ఇది మల్లి చెట్టు, మల్లెపువ్వు అయితే పూసింది. ఇవి కూడా మొగ్గలు వేయడం, ఆవులు కొరికేయడం ఇదే అవుతుందనమాట. ఈ విధంగా మొగ్గలు వస్తున్నాయి, ఆవులు కొరికేస్తున్నాయి. ఇంకా మందార చెట్టు దగ్గర వేసిన ఇది కూడా శంఖం పూల చెట్టు అప్పుడు వేసాను అనమాట. ఇది రాదేమో అనుకున్నాను, ఎక్కువ రోజులు అయిపోయింది. ఇది కూడా మంచిగా చిన్న మొక్కగా అయితే వచ్చింది, చూస్తున్నారు కదా.
ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా కొత్తిమీర, మీకు లాస్ట్ టైం చూపించాను కదా మేము ఊరు వెళ్ళేటప్పుడు చాలా వరకు కొత్తిమీర అయితే పాడైపోయిందని. ఇంక ఈ ఉన్నది అయితే మేము తీయట్లేదు, ఇలాగే ఉండిపోయింది అనమాట. మేము పెద్దగా కొత్తిమీర అయితే యూజ్ చేయము కూరల్లో, ప్రతి దాంట్లో. ఎప్పుడో కొత్తిమీర పచ్చడి అలాగ చేసేటప్పుడే కానీ, లేకపోతే ఏదైనా చికెన్ మటన్ అలాగా ఉండేటప్పుడు లాస్ట్లో కొద్దిగా వేయడానికి తప్ప మేము పెద్దగా యూజ్ చేయమన్నమాట. ఇంక ఇది ఇలానే ఉండిపోయింది అలాగా. లాస్ట్ టైం మా హస్బెండ్ మార్కెట్ నుండి కూడా ఎక్కువ తెచ్చేసారనమాట కొత్తిమీర. ఇంకా అవి పచ్చళ్ళు అవి చేస్తాను. ఇంకా అక్కడ చిన్న కాయలాగా అయితే కాసే చూస్తున్నారు కదా, అవి అయితే విత్తనాలేనేమో ధనియాలు. ఇంకా అవే అయితే అందులోనే మళ్ళీ వేసేస్తాను. ఇంక ఇక్కడ ఇంటికి వచ్చిన తర్వాత గోంగూరను అయితే మంచిగా వాటర్ వేసి వాష్ చేసుకుంటున్నాను. అది కొద్దిగా మట్టిలాగా ఉంది కదా, దాని అంతటి నానడానికి అలా పెట్టేసి తర్వాత అయితే మంచిగా వాష్ చేస్తాను. ఈ విధంగా కొద్దిసేపు అయితే వదిలేసాను. చూస్తున్నారు కదా మంచిగా వాష్ చేస్తాను అనమాట, మట్టి అంతా పోయేటట్టు. నీరు చూసారా క్లియర్గా అయిపోయేవి. ఇంక ఈ విధంగా వాష్ చేసి ఇంకా రెసిపీ అయితే ఏం చూపించలేదు, నార్మల్గా గోంగూర పప్పు అయితే చేస్తాను అనమాట. చేసి నార్మల్ తాలింపు అయితే పెట్టేశాను. ఇంకా గోంగూర పప్పు అయితే చూపించలేదు అనమాట ఫుల్ రెసిపీ లాగా ఏమి. ఇంకా అలానే మాకు ఈ ఉగాది తర్వాత అయితే మంచిగా ఇక్కడ వర్షం అది పడి వాతావరణం అయితే చాలా మంచిగా మారిందనమాట. చల్లగా ఉంది ఇప్పుడు బయట గట్ట. మీకు ఇప్పుడు బయట క్లైమేట్ అయితే చూపిస్తాను చూడండి ఎంత బాగుంటుందో. మాకు ఇక్కడ ఉగాది ముందు రోజు నైట్ పడింది, అలానే ఉగాది తర్వాత కూడా పడింది అనమాట వర్షం. చూస్తున్నారు కదా ఇది మధ్యాహ్నం అనమాట. యాక్చువల్గా ఎంత ప్రశాంతంగా మబ్బులతో ఉందంటే చల్లగా ప్రశాంతంగా ఉందనమాట. ఇంకా నైటు మటన్ కర్రీ అయితే వండాము, అది కొద్దిగా ఉందనమాట. అందుకని చెప్పి ఇంకా ఆమ్లెట్ అయితే ఒకటి వేస్తాను. ఇంకా ఆమ్లెట్ కొద్దిగా మటన్ కర్రీ, ఇంక ఈ జనపకూర పప్పు రైస్తో అయితే మధ్యాహ్నం లంచ్ అయితే కానించామన్నమాట. ఇంక ఇక్కడ ఈవినింగ్ అయితే pancakes చేద్దామని చెప్పి అయితే చేస్తున్నాను. అన్నీ ఇంట్లో ఉన్న వస్తువులతోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు అనమాట, చిన్నపిల్లలైనా చేసేస్తారు. ఇంకా రెసిపీలోకి వెళ్ళిపోతే నేను ఇక్కడైతే ఒక ఎగ్ అయితే తీసుకున్నాను. ఇప్పుడు దీంట్లోనే ఒక పావు కప్పు వరకు పంచదారని అయితే యాడ్ చేసుకున్నాను. అలానే ఒక చిటికెడు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇందులోనే ఒక అరకప్పు వరకు అయితే పాలను అయితే యాడ్ చేసుకుంటున్నాను. అలానే దీంట్లోనే కొద్దిగా ఆయిల్ అంటే స్పూనున్నర, ఒక టేబుల్ స్పూన్నర అనమాట. ఈ విధంగా వేసుకున్నాను అనమాట ఆయిల్. ఇవి బాగా మిక్స్ అయ్యేటట్టు బాగా మిక్స్ చేసుకున్నాను. పంచదార అంతా కరిగిపోయి ఇదంతా బాగా కలిసిపోవాలన్నమాట. ఆ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలి.
ఈ విధంగా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోనే కొద్దిగా వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు. ఇది ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఇది ఎగ్ వేస్తాం కనుక ఆ స్మెల్ రాకుండా ఉండడం కోసం ఈ వెనిలా ఎసెన్స్ అయితే యాడ్ చేస్తాము. ఈ వెనిలా ఎసెన్స్ ప్లేస్లో మీరు కావాలంటే ఇలాచీ పౌడర్ ఉంటుంది కదా, పౌడర్ బాగా ఇలాచీని పౌడర్ బాగా చేసి దాన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఈ విధంగా మొత్తం కలిసేటట్టు కలుపుకొని ఈ విధంగా ఒక స్ట్రైనర్ అయితే పెట్టుకొని దాంట్లో ఒక కప్పు వరకు మైదా పిండి అయితే యాడ్ చేసుకోండి. అలానే ఒక స్పూన్ వరకు అయితే బేకింగ్ పౌడర్ యాడ్ చేసుకోండి. అలానే ఒక 2 టేబుల్ స్పూన్స్ అయితే కోకో పౌడర్ అయితే నేను ఇక్కడ యాడ్ చేసుకుంటున్నాను. ఇది కావాలంటే యాడ్ చేసుకోండి, లేకపోతే లేదు. ఈ విధంగా యాడ్ చేసుకొని ఈ విధంగా జల్లించుకోవాలి. ఇది ఇంకా ఉండల్లాగా ఏం లేకుండా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేటట్టు మంచిగా మిక్స్ చేసుకోవాలి, అంతా కలిసేటట్టు. నాకు ఇక్కడ కొద్దిగా థిక్గా అనిపిస్తే కొద్దిగా పాలు అయితే యాడ్ చేశాను. యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకుంటున్నాను. నేను చెప్పిన క్వాంటిటీస్తో అలా యాడ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. నేను కోకో పౌడర్ యాడ్ చేశాను కనుక నాకు కొద్దిగా థిక్గా అయ్యింది. కోకో పౌడర్ యాడ్ చేయకపోతే మనం వేసిన పాలు కరెక్ట్గా సరిపోతాయి. ఇంక ఈ విధంగా బాగా క్రీమీ స్ట్రక్చర్ వచ్చేటట్టు అయితే మంచిగా మిక్స్ చేసుకోవాలి. ఒకసారి స్పాచులాతో సైడ్ ఏదైనా కోకో పౌడర్ ఏది లేకుండా నీట్గా ఒకసారి అయితే కలుపుకుంటున్నాను. ఇంక ఇక్కడైతే స్టవ్ ఆన్ చేసుకొని ఫ్లేమ్ని మాత్రం మీడియం టు సిమ్లో మాత్రమే పెట్టుకోవాలి, హైలో పెట్టుకుంటే మాడిపోతాయి. ఇంక ఇక్కడ ఈ విధంగా ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లో కొద్దిగా ఆయిల్ కానీ బటర్ కానీ యాడ్ చేసుకొని ఈ విధంగా టిష్యూ పేపర్తో లైట్గా ఈ విధంగా తుడిచి ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గరిటె ఏదైనా పెట్టుకొని దాంతో అలాగా ఒక్క ప్లేస్లోనే ఈ విధంగా వేస్తే సరిపోతుంది. కదపకుండా దోశ పామినట్టు పామకూడదు అనమాట. నార్మల్గా ఇలాగా ఒక్క ప్లేస్లోనే ఈ విధంగా వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ విధంగా సిమ్లో పెట్టి ఒక 2 మినిట్స్ అలా వదిలేస్తే అవి చిన్న చిన్న ఎయిర్ బబుల్స్లా వచ్చి మంచిగా మంచిగా కేక్ బేక్ అవుతుందన్నమాట.
చూస్తున్నారు కదా, ఈ విధంగా వచ్చాక దీన్ని ఇప్పుడు మెల్లగా టర్న్ చేసుకోవాలి ఇంకొక వైపుకి. ఈ విధంగా టర్న్ చేసుకున్న తర్వాత ఒక 10 సెకండ్స్ ఉంచితే సరిపోతుంది. తర్వాత దీన్ని తీసి వేరే ప్లేట్లోకి వేసుకోవాలి. ఇదే విధంగా బ్యాటర్ అన్నింటినీ ప్యాన్ కేక్స్ని అయితే తయారు చేస్తాను. చూస్తున్నారు కదా, టేస్ట్ అయితే నిజంగా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇదే క్వాంటిటీస్తో అన్నీ నేను చెప్పినట్టు వేస్ట్ చేస్తే మాత్రం షుగర్ అన్నీ సరిపోతాయి అన్నమాట. టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది. ఒకసారి ఎవరైనా చెయ్యాలనుకుంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఇంకెక్కడ చూస్తున్నారు కదా, చిన్న ప్యాన్ కేక్ అనమాట. ఇది యాక్చువల్గా వేస్తున్నప్పుడు సైడ్ పడతాయి కదా చుక్కల్లాగా, అలా పడేదనమాట. అందుకే చూపిస్తున్నాను చిన్న ప్యాన్ కేక్ లాగా. ఇంక ఈ విధంగా అన్ని ప్యాన్ కేక్స్ని అయితే ప్రిపేర్ చేస్తాను. ఇంకా ఇదే అండి ఈ రోజుటి వీడియో. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు నా వీడియోస్ని అయితే కంటిన్యూస్గా చూస్తూ ఉండండి. ఎవరైనా కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Bye bye. See you on next video.